రాజంపేట పార్లమెంటు నియోజకవర్గంలో రెపరెపలాడబోతోంది కాషాయం. నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత నరేంద్ర మోడీ గారికి లభిస్తోంది సంబంధ వర్గాల మద్దతు. రాజంపేట పార్లమెంటు నియోజకవర్గంలో జలజీవన్ మిషన్ ద్వారా 3,30,217 మంచినీటి కుళాయి కనెక్షన్లు, 14 జన ఔషధి కేంద్రాలను, ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా 2,83,853 మంది రైతులకు పెట్టుబడి మద్దతును, స్వచ్ఛ భారత్ అభియాన్ ద్వారా 3,42,917 కుటుంబాలకు వ్యక్తిగత మరుగుదొడ్లను, ప్రధానమంత్రి ఉజ్వల యోజన ద్వారా 7,006 ఉచిత గ్యాస్ కనెక్షన్లను, గరీబ్ కళ్యాణ్ అన్న యోజన ద్వారా 19,29,612 మందికి ఉచిత బియ్యాన్ని, ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా 7,763 ఇండ్లను, ఆయుష్మాన్ భారత్ పథకం ద్వారా 43,168 మందికి 5 లక్షల వరకు ఉచిత వైద్యాన్ని మోదీ గారు అందించారు. అందుకే మన పిల్లల భవిష్యత్తు కోసం, భారతం కోసం మోడీ గారికి తోడుగా నిలబడదాం.